Hi friends, latest job updates కోసం Student Badiని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. జాతీయ జీవ వైద్య పరిశోధన జంతు వనరుల సంస్థ హైదరాబాద్ నుంచి మనకు technical assistant, lab attendant, multi tasking staff M T S ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఒక మంచి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక ఐసీఎంఆర్ అఫీషియల్ వెబ్సైట్లో మనకు సో ఇక్కడ కెరీర్ విభాగంలో మనకు employment notification for the post of technical assistant, lab attendant, multi tasking staff అని చెప్పి మనకు నోటిఫికేషన్ జనవరి తొమ్మిదో తారీఖున రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్ మనం ఓపెన్ చేసినట్టయితే నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అవుతుంది. So applications are invited from eligible candidate from following post direct recruitment కింద మనకు భర్తీ చేస్తున్నారు. ఫస్ట్ మనం టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులు చూసినట్టయితే సో దీంట్లో మూడు పోస్టులు ఉన్నాయి. సో ఏజ్ లిమిట్ ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే first class three years bachelor degree in biochemistry లేదా జెనెటిక్స్ లేదా మైక్రోబయాలజీ లేదా లైఫ్ సైన్స్ అలాగే ఫార్మాకాలజీ లేదా జువాలజీలో so bachelor degree three years degree చేసిన వాళ్ళు ఈ పోస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. ఇక డిజైరబుల్ చూసినట్టయితే one year experience in in recognized general centre అని చెప్పి ఇవ్వడం జరిగింది. సో ఇది డిజైరబుల్ క్వాలిఫికేషన్. సో ఎక్స్పీరియన్స్ లేకుండా కానీ ఈ పైన ఉన్న డిగ్రీస్ ఎవరైతే చేస్తారో వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఇక టెక్నికల్ అసిస్టెంట్ చూసినట్టయితే సో దీంట్లో ఒక పోస్ట్ ఉంది. ఇది అండర్ కేటగిరీ కింద ఉంది. ఇది ఏజ్ లిమిట్ ముప్పై సంవత్సరాల లోపు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే first class three years B S C computer లేదా first class engineering diploma recognized institute with two years experience in computer science లేదా first class engineering technology in degrees computer science information technology అని మనకు ఈ పోస్ట్ గురించి మనకు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత సో ల్యాబ్ అటెండెంట్ పోస్ట్ మనం చూసినట్టయితే ఈ ల్యాబ్ అసిస్టెంట్ పోస్ట్లో మొత్తం పన్నెండు పోస్టులు ఉన్నాయి. దీంట్లో ఎస్టీ ఒకటి, ఓబీసీ రెండు, అన్రిజర్వ్డ్ కేటగిరీ తొమ్మిది ఉన్నాయి. ఏజ్ అనేది పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే పదో తరగతి యాభై శాతం మార్కులతోటి పాస్ అయి ఉన్న వాళ్ళు ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆ తర్వాత one plus one year working ఎక్స్పీరియన్స్ని గౌట్ రికగ్నైజ్డ్ అప్రూవ్డ్ రిజిస్టర్డ్ ల్యాబ్లో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. దీంతోపాటు టెన్త్ క్లాస్ యాభై శాతంతో మార్కులతో పాస్ అయి ఉండి అలాగే గౌట్ రిజిస్టర్డ్ అప్రూవ్డ్ రిజిస్టర్డ్ ల్యాబ్లలో వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకి అప్లై చేసుకోవచ్చు. ఇక డిజైరబుల్ క్వాలిఫికేషన్ ఇచ్చారు. సో ఈ డిజైరబుల్ లేకుండా కానీ మనము పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. సో ఇక్కడ ఇంకోటి నోట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే గ్రాడ్యుయేట్స్ పాస్ అయి ఉంటారో, టెన్త్ క్లాస్తో పాటు గ్రాడ్యుయేట్ కూడా పాస్ అయి ఉంటారో వాళ్ళు అప్లై చేసుకోవద్దని చెప్పి, so only tenth class inter qualification వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలని చెప్పి, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు, గ్రాడ్యుయేట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవద్దని చెప్పి సో ఇక్కడ మనకు నోట్ కింద ఇచ్చారు. ఇక మల్టీ టాస్కింగ్ స్టాఫ్ దీంట్లో చూసినట్టయితే ఇది MTS పోస్టు, అలాగే అటెండర్ పోస్ట్ కూడా అనుకోవచ్చు. సో దీంట్లో ఇక్కడ చూసినట్టయితే animal care taking, laboratory, carpentry, mason, nursing attendant, store vehicle, vehicle driving, plumbing work. So ఈ విధంగా మనకు ఈ పోస్టులో మనకు ఉంటాయి. ఇంకా దీంట్లో మొత్తం నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. ఓబీసీకి ఒకటి, అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద మూడు పోస్టులు ఉన్నాయి. శాలరీ అయితే పద్దెనిమిది వేల రూపాయల నుంచి యాభై ఆరు వేల తొమ్మిది వందల రూపాయల వరకు మనకు శాలరీ ఉంటుంది. ఏజ్ లిమిట్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక ఎసెన్షియల్ చూసినట్టయితే high class matriculation equivalent from recognised పదవ తరగతి పాస్ అయిన వాళ్ళు ఎవరైనా ఈ పోస్ట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక డిజైరబుల్ కింద tenth class with I T I, D M L T, diploma in computer applications కూడా డిజైరబుల్లో ఇవ్వడం జరిగింది. సో ఇది లేకుండా కానీ అప్లై చేసుకోవచ్చు. ఓన్లీ టెన్త్ క్లాస్ తోటి ఉన్న వాళ్ళు కూడా ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఇక నోట్ ఏంటంటే గ్రాడ్యుయేషన్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవడానికి అర్హత అన్నది లేదు. సో ఇక్కడ వేకెన్సీ గురించి మనకు క్లారిఫికేషన్ ఇచ్చారు. సో వేకెన్సీలు తగ్గే అవకాశం కానీ పెరిగే అవకాశం కూడా తమ చేతిలో ఉందని చెప్పి మనకి ఇవ్వడం జరిగింది. ఇక ఏజ్ రిలాక్సేషన్ చూసినట్టయితే so S C S T O B C candidates age relaxation ఉంటుంది. ఇక ఎస్సీ ఎస్టీ ఓబీసీ క్యాండిడేట్స్ ఎవరైతే అన్రిజర్వ్డ్ పోస్ట్కు అప్లై చేసుకుంటారో వాళ్ళకు ఎటువంటి ఏజ్ రిలాక్సేషన్ వర్తించవు. ఓన్లీ అన్రిజర్వ్డ్ కిందనే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్పర్ ఏజ్ లిమిట్ అనేది ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు, నాన్ క్రిమినల్ ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాలు ఉంటుందని చెప్పి మనకు నోటిఫికేషన్లో అయితే మెన్షన్ చేశారు. కట్ ఆఫ్ ఏజ్ డేట్ అనేది ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి రెండు వేల పంతొమ్మిది వరకు మనం కట్ ఆఫ్ ఏజ్ డేట్ నిర్ణయిస్తారు. ఇక application fee and examination fee మనం చూసినట్టయితే మూడు వందల రూపాయల అప్లికేషన్ ఫీజు ఉంటుంది. ఇక candidate S C S T ex service candidates ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎగ్జామినేషన్ ఫీజు నుంచి మినహాయింపించారు. సో అన్రిజర్వ్డ్ కేటగిరీ కింద అప్లై చేసుకుంటే మాత్రం వాళ్ళు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయినా కానీ ఫీజు పేమెంట్ అనేది చేసి చేయవలసి ఉంటుంది. ఓన్లీ ఎస్సీ ఎస్టీ కేటగిరీకి చెందిన పోస్టులకు అప్లై చేసుకుంటే మాత్రమే ఫీజు కట్టనవసరం లేదు. ఈ ఫీజు పేమెంట్ అనేది మనం ఆఫ్లైన్లో డిమాండ్ డ్రాఫ్ట్ డీడీ ద్వారా మనము ఈ పోస్టుకి చేయాల్సి ఉంటుంది. ఇక ఏ విధంగా అంటే director of N A R F A B F B R payable at Hyderabad అని చెప్పి మనం ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ నుంచి డీడీ తీసి ఆ డీడీని తో పాటు మనకు అప్లికేషన్ ఫామ్, అప్లికేషన్ ఫామ్ మీకు చూపెడతాను. ఇక ఇక్కడ ఉన్న అప్లికేషన్ ఫామ్ను మీరు ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. So advertisement number, post code, serial number, అలాగే పోస్ట్ ఏంటిది, కేటగిరీ మీరు ఏ కేటగిరీ నుంచి అప్లై చేస్తున్నారో, అలాగే పో name, first name, surname, father name, ఈ అప్లికేషన్ మొత్తం ఫామ్ అనేది ఫిల్అప్ చేయాల్సి ఉంటుంది. ఫిల్అప్ చేసి మీరు సో ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి లోపు మీరు సాధారణ రిజిస్టర్ లేదా సాధారణ పోస్ట్ ద్వారా కూడా మీరు పోస్ట్ ఆఫ్లైన్లో మీరు పంపించవలసి ఉంటుంది. ఇక ఎగ్జామినేషన్ సెంటర్ అనేది I C M R institute of N I N campus, Tarnaka, Hyderabad, Telangana స్టేట్లో మనకు సో ఈ రిటన్ టెస్ట్ను నిర్వహిస్తారు. సో ఎవరెవరికి అయితే date and syllabus examination will be intimated to the short listed candidates through admit card, hall ticket. So కొంతమందిని షార్ట్ లిస్ట్ చేసి వాళ్ళకి మాత్రమే డేటు అలాగే సిలబస్ ఎగ్జామినేషన్ ఎగ్జామినేషన్కి సంబంధించి అడ్మిట్ కార్డు ఇట్లా పంపిస్తామని చెప్పి మనకి ఇచ్చారు. ఇక so last date twenty fifth February వరకు మనము పంపించవలసి ఉంటుంది మన ఆఫ్లైన్ అప్లికేషన్స్ అనేది.
ఇక్కడ మనం అప్లికేషన్ మనం ఒక ఎన్వలప్ కవర్ తీసుకొని దానిపైన మనం ఇక్కడ so name of the post, అలాగే పోస్ట్ కోడ్, కేటగిరీ అవన్నీ రాసిన తర్వాత director national animal research family facility for biomedical research N I N campus Jamia Osmania post Tarnaka Hyderabad five double zero double zero seven అనే అడ్రస్కి ఇరవై ఐదు ఫిబ్రవరి లోపు సాయంత్రం ఐదు గంటల లోపు మనం అప్లికేషన్ పంపించవలసి ఉంటుంది. అప్పటి వరకు వచ్చిన అప్లికేషన్ మాత్రమే ఆధీనంలోకి తీసుకుంటారు. తర్వాత డేట్ తర్వాత వచ్చిన వాటిని రిజెక్ట్ చేయడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన సెల్ఫ్ అటెస్టెడ్ కాపీస్, అలాగే date of birth, education qualification, caste, physical disability ఉంటే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేది జిరాక్స్ కాపీస్ పంపించవలసి ఉంటుంది. జాతీయ జీవ వైద్య పరిశోధన జంతు వనరుల సంస్థ హైదరాబాద్ నుంచి రిలీజ్ అయిన technical assistant, lab attendant, multi tasking staff attender ఉద్యోగాల భర్తీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.